నిజంగా ఇటువంటి కార్యక్రమాలు జరిగినాయి అని అంటే ఇంత దానికి
Yes sir.
దీనికి సంబంధించి ఒకసారి డీజీపీ గారు మాట్లాడారు.
బయట ఒకటి ఉంది సార్.
డీజీపీ గారు కూడా చాలా వరకు దాని మీద ఏం మాట్లాడారన్న ఒకసారి బయట ప్లే చేయండి.
ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది నేను కావాలని ఇన్సిడెంట్ అనే చెప్పాను, యాక్సిడెంట్ అని మాట వాళ్ళ. ఎందుకంటే మూడు నెల మూడు గంటలుగా ఇప్పుడు మొత్తం సీన్ పరిశీలించినాక అది యాక్సిడెంట్గా మాకు ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రాథమిక విచారణలో అది యాక్సిడెంట్ అనిపించట్లేదు.
అయితే ఇన్సిడెంట్ తెలిసినాక ఇక్కడికి.
ప్రస్తుతం అంటే నిన్నటి వరకు పనిచేస్తున్న ఆర్డీఓ హరిప్రసాద్ గారు రావడం జరిగింది. కానీ ఆయన వెంటనే కలెక్టర్ గారికి ఏమీ ఇన్ఫార్మ్ చేయలేదు. ఫైర్ ఇన్సిడెంట్ ఎక్కడైందంటే అది ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ సంబంధించి ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం కొన్ని ల్యాండ్స్ని ఎగ్జామ్షన్ ఇవ్వాల్సినటువంటి ఆ సెక్షన్లో జరిగింది. అంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి క్రూషియల్ క్రిటికల్ సెక్షన్. అది ఆర్డీఓ ఆఫీస్లో చాలా క్రిటికల్ సెక్షన్, అవకతవకలు జరిగే అవకాశం ఉన్నటువంటి సెక్షన్ అది. ఇది ప్రత్యేకంగా కొంత అనుమానాలకి తావిస్తూ ఉన్నది.
దోచుకున్న ల్యాండ్ అన్ని కూడా క్లియర్ చేసుకునే విధంగా ఏదైతే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు పుంగనూరులో అవ్వచ్చు, మదనపల్లిలో కూడా దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులన్నీ కూడా దోచుకునే విధంగా జూలై నెలలో కూడా వీళ్ళు ల్యాండ్ కన్వర్షన్లు కానీ పెద్దిరెడ్డి పేరు మీద ఉండొచ్చు, వారి శ్రీమతి గారి పేరు మీద, స్వర్ణలత గారి పేరు మీద ఉండొచ్చు, పాత పత్రాలను చూపించి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు దోచుకునే పరిస్థితి. అడ్మినిస్ట్రేటివ్ ఫ్లాస్ గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ఫ్లాస్ కరెక్ట్ చేసుకోవడానికి కొద్దిగా సమయం పడుతూ జాగ్రత్తగా పగడ్బందీగా అధికారిని అధికారులు వేసుకోవడంలో అందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఒక ప్రక్రియ జాయింట్ కలెక్టర్ లాగా మొన్న రాత్రి వేసాం. కొత్త అధికారి వస్తున్నారు కాబట్టి దాని ముందే ఇవన్నీ మాయం చేయాలని చెప్పేసి గతంలో వాళ్ళ చేతి కింద పనిచేసినటువంటి వాళ్ళు మోచేతి నీళ్ళు తాగినటువంటి ఆ వ్యక్తులు ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళు చేసినటువంటి ఇది తప్పకుండా వాళ్ళందరూ కూడా శిక్షార్హులు, తప్పకుండా శిక్షకి శిక్షింపబడతారు.
శిక్షింపబడతారు అని అంటున్నారు అనగాని సత్యప్రసాద్ గారు, రెవెన్యూ శాఖ మంత్రి.
Minister. Yes
సరే, ఇక్కడ తేలాల్సినటువంటి అంశం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఎన్ని ఎకరాల భూమి ఉంది, వారి సత్యమణి గారి పైన ఎన్ని ఎకరాల భూమి ఉంది, వారి కుటుంబ సభ్యులపైన ఎన్ని ఎకరాల భూమి ఉంది, అట్లాగే వాళ్ళ బినామీ పేర్లపైన ఎన్ని ఎకరాల భూమి ఉంది, వాటితో పాటు వాళ్ళ తమ్ముడు కావచ్చు లేదా వాళ్ళ కుటుంబాలు కావచ్చు ఎన్ని ఎకరాల బునా బినామీ భూములు ఉన్నాయి, ఈ కబ్జా మాధవరెడ్డి బినామీలు లేదా వాళ్ళ కుటుంబం పైన ఎన్ని ఎకరాల భూమి ఉన్నాయి, అట్లాగే ఎవరైతే ఇప్పుడు గౌతమ్ తేజ్ వాళ్ళ పేరు మీద ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయి, ఇవి కాకుండా ప్రభుత్వంలో అప్పుడు ఉన్నటువంటి పలుకుబడి కలిగినటువంటి నేతల పేర్ల మీద ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయి అనేటువంటిది తక్షణం తీయాల్సినటువంటి అవసరం ఉంది.
yes yes yes
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ మొత్తాన్ని వెరిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే మదనపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములకి వాళ్ళకి భద్రత కల్పించాల్సినటువంటి అవసరం కూడా అత్యంత ముఖ్యమైనటువంటి అంశం.
పుంగనూరు. ఎస్,
దీనిపైన కూడా తక్షణం చర్యలు తీసుకోవాలి. స్వయంగా మనం ఇట్లాంటి సందర్భాల్లో డీజీపీ గారు వెళ్ళటం అనేటువంటిది జరగదు.
అవును,
స్వయంగా ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఇట్లా కార్యాలయం మదనపల్లి ఇట్లా జరిగిందని అనటంతో వాళ్ళకి అనుమానాలు వస్తాయి కదా, మదనపల్లి అంటే ఏం జరిగిద్ది అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి అంశమే.
ఎస్, తెలిసిపోతుంది. Yes
వెంటనే తెలిసిన వెంటనే అక్కడికి ఆదేశాలు ఇచ్చి డీజీపీ గారిని, సిఐడి చీఫ్ ఇద్దరిని కూడా పంపించటం, ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళటం, వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ పరిశీలించి వీటికి సంబంధించిన ప్రాథమిక నిర్ధారణకు రావటం జరిగినటువంటి పరిస్థితి.
yes
ప్రాథమిక నిర్ధారణలో ఏంటి అని అంటే ఇది
ఫైర్ యాక్సిడెంట్ కాదు, ఫైర్ ఇన్సిడెంట్.
కాదు, ఫైర్ ఇన్సిడెంట్, దగ్ధం చేశారు, కుట్రబన్ని ఫైల్స్ తగలబెట్టారు.
ఎస్, కావాలి.
ఇంతకంటే ఇంకా దారుణం ఏముండిద్ది? ఇక్కడే నాకు ఒక అంశం చెప్పాలనిపించింది. చెప్పాలి అని అంటే ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎనిమిది మర్డర్స్, పొలిటికల్ మర్డర్స్ జరిగినాయి.
ఎస్,
పొలిటికల్ మర్డర్స్ అందులో ఐదుగురు తెలుగుదేశం వాళ్ళు చనిపోయారు, ముగ్గురు వైసీపీ వాళ్ళు చనిపోయారు. ఏంటి అంటే ఎవరు ఎలా వ్యవహరిస్తున్నారు? ఇప్పుడు ఈ ఫైల్స్ ఎక్కడ బయటకు వస్తాయో, ఎక్కడ విచారణ వస్తుందని తగలబెట్టేశారు. అధికారులు ప్రమేయం ఉంది, అధికారులు దగ్గరుండి చేశారు, అధికారుల యొక్క పాత్రలు ఉన్నాయి.
ఎస్,
అది పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి క్రైమ్స్లో కూడా మరి ఇలాంటివే జరుగుతున్నటువంటి అభియోగాలు ఉన్నాయి కదా. మరి వీటన్నిటినీ కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. చాలా సీరియస్గా యాక్షన్లో దిగాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు మాట్లాడుతున్నారు కక్ష సాధింపు రాజకీయాలు వెళ్ళొద్దని. కక్ష సాధింపు రాజకీయాలకు వెళ్ళటం తప్పు, దాన్ని అందరూ ఏకీభవిస్తారు. కానీ ఇప్పుడు కూడా కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఎవరైతే అన్యాయంగా వ్యవహరిస్తున్నారో, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులను ధ్వంసం చేస్తున్నారో, ఎవరైతే ఇప్పుడు కూడా హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నారో, ఇప్పుడు కూడా వారి మీద చర్యలు తీసుకోకపోతే ఎలా? సీరియస్నెస్ లేకపోతే ఎలా? భయం లేకపోతే ఎలా? ఆ రోజు భయం లేకనే కదా వ్యవస్థను నాశనం చేసింది. ఈరోజు కూడా వ్యవస్థల మీద ఆ భయాన్ని చూపించకపోతే ఎలా? తప్పు చేసేటువంటి వాళ్ళు శిక్షించబడతారనేటువంటి భయం లేకపోతే ఎలా? ఇవన్నీ కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి.
అవసరం. ఎస్,
సరే Mohan, Mohan
Sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి అడ్డగోలుగా అన్యాయంగా జరిగినటువంటి సంఘటన ఏంటి, ఎలా చూడాలి, ఏంటి, ఏం జరిగింది?
Sir
సార్, ఏదైతే ముందు నుంచి మహా న్యూస్ చెప్తున్నట్టే జరిగింది సార్. ఏదైతే ఎక్కడైతే మదనపల్లిలో నిన్న రాత్రి జరిగినటువంటి ఫైర్ ఇన్ ఫైర్ యాక్సిడెంట్ కూడా ఫైర్ ఇన్సిడెంట్గా కూడా కాసేపటి క్రితం డీజీపీ స్పష్టం చేసిన పరిస్థితి. నిన్న రాత్రి పదకొండున్నర గంటల సమయంలో కూడా అక్కడ కొందరు అజ్ఞాత వ్యక్తులు, దాదాపు ఒక ముగ్గురు అజ్ఞాత వ్యక్తులు తిరిగినట్టు కూడా సీసీ ఫుటేజ్లో కూడా ఆధారాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆ ముగ్గురిని అదుపులో తీసుకొని వాళ్ళపైన విచారణ కూడా చేయబడుతున్నారు. వాళ్ళు ఇచ్చిన క్లూస్ ప్రకారం ఏదైతే అదే ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి గౌతమ్ తేజ్ ఉన్నారో ఆ గౌతమ్ తేజ్ కూడా నిన్న రాత్రి అక్కడే ఉన్నట్టు కూడా ఒక సమాచారం అయితే ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే డీజీపీ కూడా అతను కూడా విచారణ చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఆదివారం అయినప్పటికీ కూడా చాలామంది ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కూడా నిన్నంతా కూడా ఆఫీస్లోనే ఉన్నట్టు కూడా స్పష్టంగా తెలుస్తుంది. మరోపక్క ఏదైతే శనివారం రోజు బదిలీపై వెళ్తున్నటువంటి ఆర్డీఓ హరిప్రసాద్తో కూడా ఏదైతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన మదనపల్లి వైసీపీ నేతగా చెప్పుకునే మాధవరెడ్డి కూడా దాదాపు గంట పాటు చర్చించినట్టు కూడా ఒక సమాచారం అయితే బయట లీక్ అయింది సార్. ఇన్ని అన్ని కోణాల్లో కూడా డీజీపీ దాదాపు మూడు గంటల సేపు చర్చలు జరిపారు. మరోపక్క ఆయన తిరిగినటువంటి స్పాట్లో కూడా ఏదైతే ఆ ఫైల్ తగలబడిన రూమ్కి బయట కూడా కిటికీ పక్కన అగ్గిపూలలు ఉండడం కూడా వాళ్ళు గమనించారు. ఆ క్లూస్ టీం కూడా అగ్గిపూలను సేకరించారు. మరోపక్క ఏదైతే మొత్తం ఆ క్లూస్ టీం అంతా కూడా లోపలంతా కూడా పూర్తిగా చర్చ చేసింది సార్. ఎక్కడ ఏదైతే ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అన్నారో దానికి సంభవించే ఆస్కారమే లేదని కూడా స్పష్టం చేశారు సార్. ఎక్కడ కూడా వోల్టేజ్ ప్రాబ్లం కానీ షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశమే లేదని చెప్పి కూడా స్పష్టం చేశారు. పూర్తిగా ఇది పెట్రోలో లేక కిరోసినో పోసి తగలబెట్టిన అంశంగానే కనబడుతుందని చెప్పి కూడా డీజీపీ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఇన్సిడెంట్ జరిగాక అక్కడ ఉన్నటువంటి సిఐ కానీ ఆర్డీఓ కానీ అదేవిధంగా అక్కడ సంబంధించిన అధికారులు అందరూ కూడా ఎవరు కూడా దాన్ని పై స్థాయి అధికారులు కలెక్టర్కి కానీ లేకపోతే ఎస్పీకి కానీ లేకపోతే ఇంకా పై స్థాయి అధికారులకు కూడా తెలపకపోవడంపై కూడా పలు అనుమానాలు ఉన్నాయి సార్.
రైట్, అంటే యా ఓకే,
అదేవిధంగా ఏదైతే నా గత వారం ముందు కూడా చంద్రబాబు నాయుడు కూడా
చెప్పండి చెప్పండి.
సార్ ఏదైతే గత వారం ముందు కూడా చంద్రబాబు నాయుడు ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నింటిపైన ఆయన ఒక సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో దాదాపు తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు పుంగనూరు నుంచి మదనపల్లి వరకు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు ఆయన ఆయన కుటుంబ సభ్యులు కూడా కబ్జా చేసినట్టు కూడా దాంట్లో రికార్డ్స్లో కూడా నమోదైన నేపథ్యంలో ఆ తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూమిని మొత్తం కూడా రిజిస్ట్రేషన్ అయిన భూమిని మొత్తం కూడా రద్దు చేశారు సార్. ఏదైతే నిన్న తగలబడిన రూమ్లో కేవలం ట్వంటీ టూ ఏ అంటే ప్రభుత్వ సీలింగ్లో ఉన్నటువంటి భూములు మాత్రమే ఫైల్ అన్ని షార్ట్ సర్క్యూట్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ కాలిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది.
Right
మరోపక్క ఈ మధ్య జరిగినటువంటి ఒక ఇరవై నాలుగు ట్రాన్సాక్షన్ ఏదైతే ప్రైవేట్ భూములు ఉన్నాయో ఆ ప్రైవేట్ భూములకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ కూడా తగలబెట్టేశారు సార్. అంటే ఎవరినైతే దబాయించి కూడా బలవంతంగా భూములు లాక్కున్నారో ఆ భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు కూడా తగలబెట్టేశారు.
right
ఇప్పటికే దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు సార్ మొత్తం మదనపల్లిలో కూడా షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారు చెప్తూ వెయ్యి కోట్లకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా కబ్జా చేసినట్టు కూడా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది సార్.
right okay ఓకే రైట్. అట్లాగే.